జిల్లాలోని పెగడపల్లి మండలంలోని ఎస్ఆర్ఎస్పి డి 76, 77 కాలువలను ప్రభుత్వ చీఫ్ విప్ ధర్మపురి ఎమ్మెల్యే కొప్పుల ఈశ్వర్తో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు, పలు గ్రామాల రైతులంతా కలిసి శ్రమదానంతో కాలువలోని చెత్త చెదారం, చెట్ల పూడికతీత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ చీఫ్ విప్ కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ ధర్మపురి నియోజకవర్గంలోని కాలువ నిర్వహణలు బాగుంటేనే చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందే అవకాశం ఉంటుందని, శ్రమదానంతో నియోజకవర్గంలో ఇప్పటికే పలు కాలువలను పూడికతీతలు తీసుకున్నామని, కాలువల పూడికతీతల వల్ల చెరువుల్లోని నీటిని నింపుకోవచ్చని, రైతుల పంటలకు నీరు అందించుకోవచ్చునని అన్నారు.
తొలిమెట్టు కొండను కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. ఎక్కు తొలిమెట్టు కొండను కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. నువ్వు పలుగే చేపట్టు కొట్టు, చెమటే చిందట్టు, బండలు రెండుగా పగిలెట్టు, తలబడు నర. నువ్వు పలుగే చేపట్టు కొట్టు, చెమటే చిందట్టు, బండలు రెండుగా పగిలెట్టు, తలబడు నరసింహ. పట్టు పురుగల్లే ఉండక వెంటాడే పులివై, టక్కరి శత్రువు తల తుంచి సాగర నరసింహ. పట్టు పురుగల్లే ఉండక వెంటాడే పులివై, టక్కరి శత్రువు తల తుంచి సాగర నరసింహ. పిక్క బలముంది యువకుల పక్క బలముంది, అండగ దేవుడి తోడుంది అడుగుడు నరసింహ. పిక్క బలముంది యువకుల పక్క బలముంది, అండగ దేవుడి తోడుంది అడుగుడు నరసింహ. జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. తొలిమెట్టు కొండను కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. ఎక్కు తొలిమెట్టు కొండను కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. నువ్వు పలుగే చేపట్టు కొట్టు, చెమటే చిందట్టు, బండలు రెండుగా పగిలెట్టు, తలబడు నరసింహ. నువ్వు పలుగే చేపట్టు కొట్టు, చెమటే చిందట్టు, బండలు రెండుగా పగిలెట్టు, తలబడు నరసింహ. పట్టు పురుగల్లే ఉండక వెంటాడే పులివై, టక్కరి శత్రువు తల తుంచి సాగర నరసింహ. పట్టు పురుగల్లే ఉండక వెంటాడే పులివై.
D76, D77 కెనాల్స్లో ఈరోజు శ్రమదానం ద్వారా కొంత సిల్ట్ తీసేయడం కానీ, తర్వాత పెరిగినటువంటి చెట్లు చెదారాన్ని శ్రమదానం ద్వారా కొంత మిషనరీ కూడా ఏర్పాటు చేసుకొని కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా దీని ఉద్దేశం ఒకటే, నియోజకవర్గంలో ఉన్నటువంటి కాల్వల నిర్వహణ బాగున్నట్టయితే ఒక్కొక్క సమయంలో చాలా చాలా నీళ్లు వచ్చినప్పుడు చివరి ఆయకట్టు కూడా నీళ్లు వచ్చేటువంటి ఏర్పాటు చేయడంలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పటికే దాదాపు ఒక్కొక్క మండలంలో 2-2, 3-3 కెనాల్స్ కూడా మనం మరి ఈ శ్రమదానం ద్వారా రైతుల ఇన్వాల్వ్మెంట్ తోటి చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మరి ఏదైతే ఈ D76, 77 canal silt లేనప్పటికీ చెట్లు చెదారంతో, చెత్త చెదారంతో నిండి ఉండడం వల్ల కొంత మిషనరీతో పాటు మా నాయకులు, రైతులు, 2-3 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా కొంత శ్రమదానం ద్వారా ఈ కాలువను నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఈరోజు ఇక్కడనే శ్రమదాన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇది క్లియర్ చేయడం వల్ల ఒక 4-5 గ్రామాలకు మరి నీళ్లు అందేటువంటి ఏర్పాటు జరుగుతుంది. మరి ప్రధానంగా బతకపల్లి కావచ్చు, అదేవిధంగా లింగాపూర్ కావచ్చు, వెంగళాయపేట కావచ్చు, తదితర గ్రామాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో చాలా సంతోషంగా పాల్గొంటున్నారు. ఎందుకంటే మాకు సంబంధించి పూర్తి స్థాయిలో గవర్నమెంట్ మీదనే ఆధారపడకుండా మన పని కూడా మనం చేసుకుంటే బాగుంటుందని ఒక సొంతగా బాధ్యతగా ఫీల్ అయ్యి చాలామంది రైతులు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన సందర్భంలో కొన్ని మరి ఇంకా రైతులు చెప్తున్నటువంటి కొన్ని విషయాలు కూడా మా దృష్టికి రావడం జరిగింది. బతకపల్లి చెరువులోకి నీళ్లు రావడానికి ఎస్ఆర్ఎస్పి కాలువ నుంచి మార్గం లేదు. దానికి ఒక చిన్న ఫీడర్ కెనాల్ కానీ పైప్ లైన్ కానీ ఏదో ఒక సిస్టమ్ చేసినట్టయితే మరి దానికి ఎప్పటికీ నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుందని కూడా రైతు సోదరులు చెప్పడం జరిగింది. తప్పకుండా దాన్ని పరిగణనలోకి తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత ఎస్ఆర్ఎస్పి ఏఈకి మరి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని వెంటనే ఒక సర్వే చేయించి తర్వాత ఎస్టిమేషన్ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చినట్టయితే గవర్నమెంట్ నుంచి మంజూరు తీసుకొని ఆ కాలువ నిర్మాణం చేసేటువంటి ప్రయత్నం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మద్దులపల్లి నుంచి మెయిన్ కెనాల్ ద్వారా మరి ఒక ఎక్స్టెన్షన్ కెనాల్ దాదాపు 2 కిలోమీటర్ల వరకు అడిగింది. అది కనుక నిర్మాణం జరిగినట్టయితే దాదాపుగా ఒక 6-7 గ్రామాలకు పుష్కలమైనటువంటి నీటిని అందించే అవకాశం ఉన్నది. దానికి సంబంధించి ఇప్పటికే మరి డిపిఆర్ మనము ఎస్టిమేషన్ తయారు చేయడం జరిగింది. అది ప్రభుత్వంలో పరిశీలనలో ఉన్నది. సంవత్సరాల నుంచి బతకపల్లి కావచ్చు, లింగాపురం కావచ్చు, దాని కింద ఉన్నటువంటి శాలపల్లి, అడపపల్లి, తిరుమలాపూర్, రంగదామునిపల్లి, సుద్దపల్లి ఇవన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఆ చివరి గ్రామాలకు కూడా చాలా బ్రహ్మాండంగా నీళ్లు పోయేటువంటి అవకాశం ఉన్నది. 2 ప్రతిపాదనలు చేసినాం. ఒకటి, మానాల మెయిన్ కెనాల్ నుంచి లింగాపూర్ చెరువులోకి ఒక పైప్ లైన్ ద్వారా కానీ లేదంటే ఓపెన్ కెనాల్ ద్వారా కానీ మరి దాన్ని కూడా 7.5 కోట్లతోటి ప్రతిపాదన చేయడం జరిగింది. ఈ రెండింటిని కూడా మేము ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం. నాకు తెలిసి మద్దులపల్లిది అయినట్టయితే కూడా పరిష్కారం దొరుకుతుంది, లేదంటే లింగాపురం ఎక్స్టెన్షన్ కెనాల్ అయినట్టయితే కూడా పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే లింగాపురం చెరువు కూడా దాదాపు 120 ఎకరాల పెద్ద చెరువు. ఆ చెరువు కింద ఆ చెరువు నిండడం వల్ల దాని కింద ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ కూడా మరి నీళ్లు అందేటువంటి అవకాశం ఉంటుంది. దాంతో రైతులకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే నీళ్ళే. గతంలో అయితే నీళ్ళ కంటే ఎక్కువ కరెంటు కావాల్సి ఉండే, ఎందుకంటే బోర్లు బావులే కాబట్టి. ఇప్పుడు రానున్నటువంటి కాలంలో నీళ్లు చాలా ఫ్రీ అవుతాయి కాబట్టి కరెంటు కంటే ముఖ్యం ఈరోజు నీళ్ళే కాబట్టి ఈ నీళ్ల విషయంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద మొత్తంలో మరి ప్రణాళిక తయారు చేయడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసుకొని ఎల్లంపల్లిలో దాని కనెక్టివిటీ ఎప్పుడైతే అవుతుందో మరి ఏబో ఎల్ఎండి కావచ్చు, ఎల్ఎండి కింది భాగం కావచ్చు, బ్రహ్మాండమైనటువంటి దాదాపు ఒక 24 గంటలు నువ్వు ఎప్పుడంటే అప్పుడు నీళ్ళు ఇచ్చేటువంటి, నీళ్లు తీసుకునేటువంటి అవకాశం అనేక ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ ప్రాజెక్టుల నిర్మాణం జరిగితే తెలంగాణ మొత్తమే సస్యశ్యామలమైంది. నేను తెలంగాణ మొత్తం అని ఎందుకన్నా అంటున్నా అంటే అక్కడ పాలమూరు ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉంది, డిండి ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉంది, భక్త రామదాస్ మొన్ననే ప్రారంభం చేశారు, ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మరి చురుకుగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టుల నిర్మాణం అంతా కనుక పూర్తయితే యావత్ తెలంగాణ సస్యశ్యామలమయ్యే ప్రణాళికతోటి ఇప్పటికే 1,00,000 కోట్ల బడ్జెట్, పైసలకు చాలా ఇబ్బందిగా కూడా ఉన్నది గవర్నమెంట్ దగ్గర. ప్రాజెక్టులు పూర్తయితే ఒకసారి ప్రాజెక్టుకు 1,00,000 కోట్లు పెట్టినావు, 1,50,000 కోట్లు పెట్టి 5 ఏళ్ళు 10 ఏళ్ళు తిప్పలు పడితే నీకు ఈ ఖర్చు మళ్ళీ ఉండదుగా. తర్వాత వేరే డెవలప్మెంట్ మీదకి పోవచ్చు, నగరాలు అభివృద్ధి చేయొచ్చు, గ్రామాలు అభివృద్ధి చేయొచ్చు, అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేయవచ్చు. ఇవన్నీ కూడా ఒక ప్రణాళిక బద్ధంగానే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. గొప్ప నాయకుడు, మంచి ముఖ్యమంత్రి, అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, రైతులకు ఏం కావాలి, సామాన్య ప్రజలకు ఏం కావాలి, కార్మికులకు ఏం కావాలి, ఏం కావాలి, ఉద్యోగస్తులకు ఏం కావాలి, విద్యార్థులకు ఏం కావాలి, అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఒక ప్రణాళికబద్ధంగానే ఈ ప్రభుత్వం ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం ఏదైతే కొంత అరాకరా నీళ్లు ఉన్నాయో వాటి విషయంలో రైతులు అక్కడక్కడ ఆందోళన చెందుతున్నారు. మరి ఇన్ని సంవత్సరాలు మనం ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఇది నా మాట కాదు, ముఖ్యమంత్రి గారి మాట ద్వారా నేను చెప్తా ఉన్నా. తప్పకుండా మనం 100కి 100 పాళ్ళు విజయం సాధిస్తాం. నీళ్ల లోపల రైతులందరూ కూడా చాలా స్వేచ్ఛగా సంతోషంగా ఉండేటువంటి.